నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
అధికారుల పర్మిషన్ లేకుండా చెరువు మట్టి గల్లంతు. పూర్వం నుండి పశువులను మేపుకుంటూ ఉండే పేదల పాకలు తొలగిస్తామని బెదిరింపులు. కాకినాడ జిల్లా యు కొత్తపల్లి మండలం మండల పరిధి గ్రామమైన శొంటివారి పాకలకు సంబంధించిన చెరువు, కొమ్మనిగరి గ్రామానికి సంబంధించిన చెరువు భూమికి మధ్యలో ఉన్న చెరువు గట్టుని కొంతమంది పెత్తందారులు చెరువు గట్టు తొలసి ఆ మట్టిని వారి పొలాల్లో గట్లుగాను మరికొంత మట్టిని అమ్ముకొని ఉన్నారని, చెరువు గట్టున ఏళ్ల తరబడి బ్రతుకుతున్న సామాన్యులు పాకలు వేసుకుని పశువులను మేపుకొని జీవనం సాగించే వారిని బెదిరించి పాకలు తీసివేయమంటున్నారని, పశువులు దాహం తీర్చే బావిని ఏమాత్రం జాలి లేకుండా పూడ్చివేయడం దారుణమని శొంటివారి పాకలకు సంబంధించిన కేశరపు గోవిందు, పంపనబుల్లి బాలకృష్ణ మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు.
పొరంబోకు ఆనుకుని ఉందండి. 40 సంవత్సరాలు 50 సంవత్సరాల నుంచి మేము ఇక్కడ ఉన్నామండి. గేదెలు మేపుకుంటా గేదెలు నీళ్ళు నుయ్యి కూడా కప్పేసి ధ్వంసం చేసి మట్టి కూడా పట్టుకుని పోయారండి. ఇది ఏం జరిగింది ఇప్పుడు మాకు ఏం కలదొడ్డోళ్ళు.
ఎవరు చేశారు? కళ్ళదొడ్డలు అంటే వాళ్ళ పేరేటి?
పంప తిరుమతులు ఒకడండి, కర్రీ వేసండి, కుక్కల వెంకటరమణండి, నురికిట్టి సత్యనారాయణ అండి, కొప్పిశెట్టి లావరాజు అండి.
మరి అధికారులను సంప్రదించలేదా మీరు?
మేము అధికారులు వెళ్ళాము, స్టేషన్కి వెళ్ళానండి.
స్టేషన్కి ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళారా?
ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళాను, స్టేషన్కి వెళ్ళాను.
ఈఆర్ఓ దగ్గరికి వెళ్ళారా?
వెళ్ళలేదండి, స్టేషన్కి వెళ్ళామండి.
స్టేషన్కి వెళ్తే ఏమన్నారు?
స్టేషన్కి వెళ్తే ఓ చుట్టూ వచ్చండి, మిషన్లు ఆపారండి. మనల్ని చలపానాలు చేసుకున్నారు. మనం అలా తిరుగుతున్నాను స్టేషన్కి.
మరి మళ్ళీ స్టేషన్కి వెళ్ళారు? స్టేషన్లో ఏమన్నారు ఎస్ఐ గారు మరి?
అదే చెప్తాను కోరెడతాను అన్నారండి. కోరెట్టారండి, వచ్చి మాట్లాడండి. మాట్లాడితే మా మట్టి మాకు ఉండాలి మేము అడిగామండి, అంతే.
మరి ఇప్పుడు ఏం కావాలంటున్నారు మీరు?
ఆ మట్టి మాకు ఇచ్చేయాలి కదండి, మట్టి కోసం అడిగినాను ఇప్పుడు.
సార్ దోళ నీరు నీ గురించి.
దీని నుయ్యి కూడా ఉందండి, నుయ్యి కూడా తీసుకుని ఇక్కడ కప్పేసారండి.
సరే, ఓకే.
దూడలకు నుయ్యి కూడా ఉండాలండి.
ఇక్కడ రామయ్య చెరువు కొమనగిరి భూములకి ఆనుకున్న ఉన్న చెరువులో అధికారులు పెత్తందారులు ఒకటయ్యి ఇక్కడ చిన్న చిన్న 10 సెంట్లు 5 సెంట్లు పండించుకునే వాళ్ళు ఇక్కడ మకాం వేసుకుని ఆ పశువులను మేపుకుంటా జీవనోపాధి సాగిస్తున్న క్రమంలో ఇక్కడ చెరువు గట్టు ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా తవ్వేసి అధికారులు ఇక్కడ మట్టి పట్టుకెళ్ళిపోవడం, తర్వాత వాళ్ళకి సంబంధం లేదు గవర్నమెంట్ భూములోనో ఎటువంటి పర్మిషన్, అధికారుల పర్మిషన్ లేకుండా ఈ మట్టిని గట్ల కింద నియమించుకోవడం, మిగిలిన మట్టి వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం వాడుకోవడం జరిగింది. ఇది అధికారులు ప్రభుత్వం జీతం ఎలాగిస్తుందో అధికారులకి వీళ్ళు ఏ విధంగా తీసుకుంటున్నారో కూడా నాకు అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే సామాన్య మానవులకి అన్యాయం జరుగుతూ ఉంటే ఆ పెత్తందారులు కొమ్ములు కాస్త సామాన్యుడికి పొట్ట కొడతా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. వీళ్ళు బ్రతికి బతుకుదేరు ఇక్కడ ఆ బతుకుదేరు పాడు చేశారు కాబట్టి వీళ్ళకి జరిగిన నష్టపరిహారం ఇవ్వాలి. అదేవిధంగా వీళ్ళకి సంబంధం లేని వాళ్ళు ఇక్కడ మట్టి తీశారు కాబట్టి వాళ్ళ మీద వెంటనే అధికారులు కేసు కట్టి వాళ్ళని చట్టపరమైన చర్యలు చేపట్టాలని, ఏదైతే మట్టి తవ్వుకెళ్లారో అది మరలా యథావిధిగా తెచ్చి చెరువు గట్టుని పూడ్చాలని మేము సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.